ఏపీలో గత కొద్ది రోజుల నుంచి విచిత్రమైన వాతావరణం నెలకొనింది. ఓవైపు ఎండలు దంచికొడుతుండగా మరోవైపు అక్కడక్కడ మేఘావృతమై చిరు జల్లులు పలకరిస్తున్నాయి. అయితే నిన్న మొన్నటి వరకు తీవ్రమైన ఉక్కపోతలతో అల్లాడిపోయిన జనానికి కాస్తంత ఊరట లభించనుంది. తాజాగా బంగాళాఖాతంలో అల్పపీడనం వాయుగుండంగా బలపడడంతో రాష్ట్రంలోని 10 జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో గత 2 రోజుల క్రితం ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడి ఈశాన్య దిశగా కదులుతూ వాయుగుండంగా మారింది. ప్రస్తుతం వాయుగుండం బంగ్లాదేశ్కు నైరుతి దిశగా 800 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఈ వాయుగుండం బలపడి తుఫానుగా మారనుంది. ఈ నెల 26 అర్ధరాత్రి మరింత ఉగ్రరూపం దాల్చి పడమటి బంగాళాఖాతం తీరం సమీపంలోని సాగర్ దీవి కిప్పురావు మధ్య తీరం దాటనుంది. ఈ తుఫానుకు అధికారులు రెమాల్ అని పేరు పెట్టారు. ఈ తుఫాను కారణంగా ఏపీలో ఆది సోమవారాల్లో భారీ వర్షాలు కురుస్తాయని తెలుస్తుంది. వాయుగుండం ప్రభావంతో ఉత్తర కోస్తాంధ్రలోని పార్వతీపురం మన్యం, అల్లూరి జిల్లాతో పాటు కాకినాడ, కోనసీమ, ఏలూరు, ఎన్టీఆర్, సత్యసాయి జిల్లాల్లో చాలా చోట్ల మోస్తరు వర్షాలు కురిసే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే శ్రీకాకుళం, అనకాపల్లి, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, nellore, కర్నూలు, నంద్యాల, అనంతపురం, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో ఉరుములు, పిడుగులతో కూడిన వర్షాలు పడే సూచనలు ఉన్నట్లు రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ ప్రకటించింది. మరోవైపు మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని కూడా అధికారులు హెచ్చరించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ఏళ్ల తరబడి కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా ఇప్పుడు మన nellore జిల్లాలో గత 25 సంవత్సరాల అనుభవం కలిగిన Doctor Nischal Prasad Reddy, ex consultant, NIMS Hyderabad, consultant urologist, infertility specialist, laparoscopic surgeon, transplant surgeon గారిచే అత్యాధునిక పద్ధతుల్లో ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా వన్ స్టాప్ సొల్యూషన్. మా ప్రత్యేకతలు: 24 గంటలు ఎమర్జెన్సీ కేసులు చూడబడును. లేజర్ చికిత్స ద్వారా కిడ్నీలో రాళ్లు తొలగించుట, లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా కిడ్నీలో కణితులు తొలగించుట, మగవారిలో అంగస్తంభన మరియు సంతానలేమి సమస్యలకు చికిత్స, స్త్రీలలో దగ్గినా తుమ్మినా మూత్రం లీక్ అవ్వకుండా ప్రత్యేక చికిత్స చేయబడును. వివరాలకు సంప్రదించండి ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్, పూలే బొమ్మ దగ్గర, SBI bank road, Venkataramapuram, Nellore.